ప్రియమైన శ్రోతలకు నమస్కారం. ఈరోజు నేను చదవబోయే కవిత పేరు ఆత్మసౌందర్యం. దిగులు దిగుడు బావి జీవితపు చివరంచు దాకా వెళ్ళి రహస్యపు చెలిమిలో ఊరుతున్న ఆశల్ని తోడుకున్నాను. ప్రతి ఉదయం నాకెందుకో దిగులుగానే కనపడుతుంది. ప్రతి హృదయం నాకెందుకో ఆక్రోశించినట్లు అనిపిస్తుంది. ఒక్క గుండెను తట్టి లేపితే చెరువంత కన్నీరు కనబడుతుంది. ఒక్క మనిషిని తేరిపారా చూస్తే నివురుగప్పిన నిజాలు బయటకొస్తవి. మరయంత్రాలతో మాట్లాడే మనం మనుషులతో మాట్లాడే తీరికెక్కడిది? మరయంత్రాలతో మాట్లాడే మనం మనుషులతో మాట్లాడే తీరిక ఎక్కడిది? సొరంగాన్ని దాటితే కదా ఒక వెలుగు కనపడేది. ఒక సాగరాన్ని ఈదితే కదా ఆవలి తీరం కనపడేది. రాత్రి వెలుగు, పగలు చీకటి, అది అలా కాదంటే అబద్ధం. ఎందుకంటే సూర్యుడు నిత్యం వెలుగుతూనే ఉంటాడు. భూభ్రమణం లాంటి భ్రమలోంచి బయటపడితే నీకు తెలుస్తుంది. అపాద మస్తకం చూస్తే గాని మనిషి నీకు అర్థం కాడు. అతని కళ్ళ వెలుగుల్లోంచి చూడాలి. ఎదలో గుండె చప్పుళ్ళ వెనుక లయనాదాన్ని వినాలి. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యాన్ని చూడాలి. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యాన్ని చూడాలి. ఈ కవిత నేను 8 డిసెంబర్ 2018లో రాశాను. ఈ కవిత నా మట్టి వేదం అనే కవితా సంపుట్లో ప్రచురించాను. ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి పంచుతారని ఆశిస్తున్నాను. అలాగే తెలుగు భాషను మనం రక్షించుకుందాము. తెలుగు భాష మీద మమకారం పెంచుకుంటాము. తెలుగు భాషను మనం ప్రపంచానికి అందిద్దాం. స్వస్తి.